హాయ్ అండి, 1111 టారోకి. ఇవాళ టాపిక్ వచ్చేసి థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో మీ పర్సన్ ఉంటే అమావాస్య తర్వాత ఎలాంటి చేంజెస్ వచ్చాయో చూద్దాం. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి. నాకు సపోర్ట్ చేయండి. ఈ షఫిల్ చేసేటప్పుడు మీ పార్ట్నర్ నేమ్ అన్న తలుచుకోండి, డేట్ ఆఫ్ బర్త్ అన్న తలుచుకోండి. ఒక లైక్ ఇవ్వండి. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude, gratitude universe. Third party సిచ్యువేషన్లో ఉన్న వీళ్ళ పర్సన్ అమావాస్య తర్వాత ఎలాంటి ఎనర్జీస్లోకి వచ్చారు, ఇలా పైన ఎలాంటి ఫీలింగ్స్తో ఉన్నారు చెప్పండి universe. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude. మన వ్యూవర్స్కి యాక్యురేట్గా రీడింగ్ చేయండి universe. Thank you universe, thank you God, thank you angels, gratitude, gratitude. తన చుట్టుపక్కల వాళ్ళంతా నెగిటివ్ పీపుల్ అండి. తను ఎవరి దగ్గర ఉన్నారో వాళ్ళు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అక్కడ వాళ్ళ ఫ్యామిలీ నాకైతే చూపిస్తుంది. థర్డ్ పార్టీ అంటే ఒక సినారియోలో అయితే వాళ్ళ ఫ్యామిలీ చూపిస్తుంది, వాళ్ళ మదర్ వాళ్ళ డాడీ వాళ్ళు చూపిస్తుంది. ఇంకో సినారియోలో అయితే వాళ్ళ ఫ్యామిలీ చూపిస్తుందండి థర్డ్ పార్టీ. నాకు ఎక్కువ అయితే వాళ్ళ మదరే కనిపిస్తున్నారు. అక్కడ ఉన్న దగ్గర చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ ఫ్యామిలీలో చాలా గొడవలు అవుతున్నాయండి, చాలా గొడవలు అవుతున్నాయి. చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నాడు. మీకు చేసిన అన్యాయానికి అక్కడ ఇక్కడికి రాలేక, అక్కడ ఉండలేక, తనలో ఉన్న బాధ ఎవరికి చెప్పుకోలేక ఒంటరిగా ఉండి చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు.
ఎవరికి చెప్పుకోవట్లేదు. ఎవరు లేనప్పుడు తను ఏడుస్తున్నాడు. లోపల ఎంత ఏడుస్తున్నా కానీ బయటికైతే నాకేం ఏం బాధ లేదు, ఈగోయిస్ట్ పర్సన్ కదా, నాకేం బాధ లేదు, నేను మంచిగానే ఉన్నా అన్నట్టుగా పైకైతే ఒక స్టబాన్గా అయితే ఉన్నారండి ఈ పర్సన్. మీరే కాల్ ఆర్ మెసేజ్ చేస్తారా అని వెయిట్ చేస్తున్నారండి. మీరేం ముందు యాక్షన్ తీసుకుంటారేమో చూద్దాము అని వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు. రెండు విషయాల మధ్య జగులవుతున్నారు, రెండు సిచ్యువేషన్ల మధ్య జగులవుతున్నారు. ఇక్కడ ఫ్యామిలీ, ఇక్కడ మీరా. ఎంత ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా మీ దగ్గరికి రావాలి ట్రావెల్ చేసి. లాంగ్ డిస్టెన్స్ చూపిస్తుందండి, లాంగ్ డిస్టెన్స్ చూపిస్తుంది. చాలా తొందరగా ట్రావెల్ చేసి రావాలి, వస్తారు కూడా. ట్రావెల్ చేసి రావాలి మీ దగ్గరికి, యాక్షన్ తీసుకోవాలి అనుకుంటున్నారండి. చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. అక్కడ ఎండి చేసుకొని ఇక్కడికి రావాలి. వాళ్ళ మమ్మీ వాళ్ళు ఒప్పుకోకపోతే, మిమ్మల్ని ఒప్పుకోకపోతే ఎట్లయినా ఒప్పించి పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నారండి. చాలా అక్కడ ఫ్యామిలీ బరువు బాధ్యతలు చాలా ఉన్నట్టున్నాయి తనకి. చాలా ఉన్న దగ్గర ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు బాధ్యతలు. తనే ఫస్ట్ కొడుకున్నట్టున్నాడు, వాళ్ళ ఇంటికి ఫస్ట్ బాబు ఉన్నట్టున్నారు. బరువు బాధ్యతలు మొత్తం తన పైనే ఉన్నట్టున్నాయి అతని పైన. ఆ బరువు బాధ్యతలు మొయ్యలేక అవి వదిలి మీ దగ్గరికి రాలేక చాలా ఒక్కడే సతమతం అవుతున్నాడు. చాలా ఓవర్ బర్డెన్గా ఫీల్ అవుతున్నారు. వాళ్ళ మమ్మీ కంట్రోలింగ్ పర్సన్ ఉన్నట్టుంది. వాళ్ళ మమ్మీ ఒప్పుకోవట్లేదు కావచ్చు, వాళ్ళ ఫ్యామిలీ ఒప్పుకోవట్లేదేమో ఉన్న దగ్గర. ఎట్లయినా ఒప్పించి మ్యారేజ్ చేసుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ మీ పైన స్పైయింగ్ అయితే ఉందండి. స్పై చేస్తున్నారు. ఎలాగ ఏదో ఒక ద్వారా అయితే మిమ్మల్ని స్పై అయితే చేస్తున్నారు. స్పై అయితే మానలేదు. ఎప్పటి చాలా రోజుల నుంచి మిమ్మల్ని స్పై చేస్తున్నారు. రోజు మనకి ఇవే వస్తుంది రీడింగ్లు ఎక్కువ. మీ ఇద్దరు ఇంతవరకు కలుసుకున్న ప్లేసెస్ ఏదైతే ఉంటాయో, మీరు ఎక్కడెక్కడికి వెళ్తారో, ఫేస్బుక్లను, ఇన్స్టాగ్రామ్లను, ఆన్లైన్లను, ఇందులో ఒక దాంట్లో అయితే స్పైయింగ్ అయితే చేస్తున్నారండి. ఈ బాధ అంతా భరించలేక మీ దగ్గరికి రాలేక వర్క్లో ఫోకస్ పెట్టారండి. చాలా ఓవర్ బర్డన్గా ఫీల్ అవుతున్నారు. ఆ వర్క్లో ఫోకస్ పెట్టినా కానీ మీ ఆలోచనలు అయితే మైండ్లోకి వెళ్ళి తీసేయలేకపోతున్నాడు, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాడు. ఎంత అవుదామని ట్రై చేసినా కానీ అవ్వలేకపోతున్నాడు. మనీ పరంగా కూడా చాలా కష్టపడుతున్నాడు తను. మీకు న్యాయం చేయాలి, మీకు ఇంతవరకు న్యాయం చేయలేదు, ఇప్పుడు న్యాయం చేయాలి, స్టెబిలిటీ ఇవ్వాలి,
आज लग रहा है मांग रहा है ये।
మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలి,
यार एक बार
ఎలాగైనా దక్కించుకోవాలి
माफी मांगना। भैया मेरा नाम अधीर है और मैं बगल में बैठ गया था, मेरे बगल में बैठा है मनोज।
అని అనుకుంటున్నారండి పాపం. కానీ తన లైఫ్లో ఉన్న పర్సన్ తనని బాగా కంట్రోల్ చేస్తుంది.
हम दोनों को जैक ने बहुत पिटवाया,
మీ దగ్గరికి రానియకుండా ఫోన్లో చెక్ చేయడము, తను ఎక్కడికి వెళ్తే అక్కడ స్పై చేయడము,
बहुत डंडे पड़वाए और मनोज भाई का भी पहना दिया और नीचे से मिर्ची का पाउडर लगा दिया अलग।
చాలా లోన్లీగా ఫీల్ అవుతుండండి.
हम दोनों जैक भैया से सॉरी बोल रहे हैं।
దేవుని ప్రేయర్ చేస్తున్నారు
ओली जी हम दोनों की सिस्टर भी है।
Here's the problem. This is my sister's car, Margaret, and it does not go well.
మంచిగా నడుస్తుంది అనుకునే టైంకి నా బిజినెస్ ఖరాబ్ చేశాడు.
అనుకుంటున్నారండి.
ఎట్లయితే గొడవ పడుతూ నా బిజినెస్ నాకు డైలీ 6:30 నుంచి ఇంచుమించు 9, 9:30 వరకు కూడా ఫుల్ బిజినెస్ ఉంటుంది.
24/7 మీ గురించి ఆలోచిస్తున్నారండి. తన మైండ్ మొత్తం తన మైండ్లో ఉన్న ఆలోచనలు అన్నీ మీవేనండి.
ఒక్క రోజు కూడా గ్యాప్ ఉండదు, ఖాళీ ఉండదు.
మీ గురించి ఆలోచిస్తున్నారు.
అట్లాంటిది నా బండి ముందు తీసుకొచ్చేసి ట్రాక్టర్లో బండ్లు తీసుకొచ్చి నా బండి ముందు, నా షటర్ ముందు నేను బిజినెస్ చేసుకునే ప్లేస్లో తీసుకొచ్చి పెడుతున్నాను.
మీకు చేసిన దానికి చాలా గిల్టీగా ఫీల్ అవుతుంది, లోన్లీగా ఉంటుంది. తన చుట్టుపక్కల ఎంతమంది ఉన్నా కానీ ఎవరిని పట్టించుకోవట్లేదు. తను ఒంటరిగానే ఉండి మీకు చేసిన దానికి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుండండి.
నేను బండిని కూడా నా షటర్ ముందే పెట్టుకున్నాను. అంటే నేను రెంట్కి తీసుకున్న షటర్ ముందే పెట్టుకున్నాను. మిగతా వాళ్ళు ఎక్కడికక్కడ వెనకాల పెట్టారు, ఏది కనీసం స్టూల్ కూడా వేయలేదు.
రెండు నెగిటివ్ కార్డులు అండి ఇవి. ఇది చాలా లోన్లీగా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నాడు.
అట్లాంటిది నా బండి ముందు వచ్చి ట్రాక్టర్లు పెడుతున్నారు, అవి పెడుతున్నారు, ఇంకేదైనా మాట్లాడితే గొడవ పడుతున్నారు. నేను కొన్ని రోజులు గొడవ పడ్డా.
అసలు నేను సరిగా నిద్రపోవట్లేదు, తినట్లేదు,
నేను కూడా నా షటర్ అనేసి నేను ఓనర్ కూడా కంప్లైంట్ చేశాను. మొదట్లో వాళ్ళు ఏం చెప్పారంటే, నీకు ఏ ప్రాబ్లం వచ్చినా మేము చూసుకుంటాం, నువ్వు ఆ హామీలు ఎప్పుడు పెట్టని చెప్పారు. అందుకే చిన్న చిన్న గొడవలు ఎందుకు, పెద్ద గొడవ అయినప్పుడు వెళ్ళొచ్చు అని చెప్పేసి అనుకున్నా. పెద్ద గొడవ అయినప్పుడే కంప్లైంట్ చేశాను.
బాధ అనిపిస్తుంది పాపం.
కంప్లైంట్ చేస్తే ఆమె కూడా ఇంకా నువ్వే అడ్జస్ట్ అవ్వాలన్నట్టుగా మాట్లాడారు.
తన లైఫ్లో కంట్రోలింగ్ పర్సన్ ఉంది.
ఇంకా అందుకే ఫోన్ తీసేసాను. ఇంకా రేపు చూసుకుందాం, అయితే ఇంకా ఖాళీ చేసి సో ప్రస్తుతానికి బిజినెస్ ఆపేసాను.
తను మంచిది కాదండి. తను మీ దగ్గరికి వస్తే ఏమైనా చేస్తుందని భయపడుతున్నాడు తను.
చూద్దాం. మంచిగా నడుస్తుంది అనుకున్న టైంకి నా బిజినెస్.
పైకైతే మామూలుగా ఉన్నా కానీ లోపలైతే మీకు పైకి అలా ఏమో ఒకవేళ టచ్లో ఉంటే గినా మీకు పైకి బాగానే ఉన్నాడండి అని అన్నా కానీ లేదండి, తను యాక్షన్ చేస్తున్నాడు, లోపల చాలా బాధపడుతున్నాడు. తను లోన్లీగా ఫీల్ అవుతున్నారు. ఎన్ని ఎమోషన్స్ ఉన్నా కానీ నాకేం లేదన్నట్టుగా పైకి అలాగా ఉంటున్నాడు. కానీ చాలా లోపల చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతుంది, చాలా బాధపడుతున్నాడు తను.
దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, దేవునికి మొక్కుకుంటున్నారు. దేవునికి ఇక్కడ వీళ్ళ ఎవరో కంట్రోలింగ్ చేసే పర్సన్ ఉంది కాబట్టి దేవునికి ప్రేయర్ చేస్తున్నారు, మీరే తన లైఫ్లోకి రావాలి, ఎలాగైనా
Your breath until I find all these blocks. Start holding your breath.
ఎలాగైనా మిమ్మల్ని మేము దక్కించుకోవాలి, మీరు ఎక్కడ చేజారిపోతారని చాలా భయపడుతున్నాడు.
టైం అంతా అడిగావు
ఎంత ఫాస్ట్ ఉంటే అంత రావాలి, అంత తొందరగా రావాలి మీ దగ్గరికి అని అనుకుంటున్నాను. తన లైఫ్లో కూడా టవర్ మూమెంట్ ఏదో వాళ్ళ లైఫ్లో ఏదో టవర్ మూమెంట్ అయితే జరిగిందండి. వాళ్ళ ఇంట్లో గొడవలు, లేకపోతే పాస్ట్లో మీ నుంచి ఎవరి గురించి అయితే మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోయిండో తన వల్ల నన్న వాళ్ళిద్దరి మధ్య నన్న టవర్ మూమెంట్ అన్న రావచ్చు.
ఓకే కదా, చదువుకుంటారు కదా,
అలా బాధపడుతున్నారు, మీ గురించి కూడా బాధపడుతున్నారు. తను మీకు చేసిన దానికే పదే పదే మీకు ఏదైతే చేసిందో నాకు అందుకే ఇలా జరిగిందని దాని గురించి చాలా రిగ్రెట్గా ఫీల్ అవుతున్నారు. మీకు చేసిన దానికి చాలా బాధపడుతున్నారు. యూనివర్స్ బాగా లెసన్స్ నేర్పిస్తుంది తనకి.
Was perfect until one of them lost control. His bike skidded and in seconds swallowed the entire motorcycle.
అండి angel guidance చూద్దాం. యూనివర్స్ సిచ్యువేషన్కి, ప్రజెంట్ సిచ్యువేషన్కి యూనివర్స్ వీళ్ళకి ఏం గైడెన్స్ చెప్తారు, వీళ్ళకి ఏం గైడెన్స్ ఇస్తారు యూనివర్స్? యాక్షన్ తీసుకుంటారా లేదా యూనివర్స్? యాక్షన్ అయితే తీసుకుంటారు, కంపల్సరీగా తీసుకుంటారు. ఏంజిల్స్ వీళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నారు యూనివర్స్? మీరు మీకు చేసిన దాన్ని పట్టుకొని మీకు ఏదైతే వీళ్ళు చేశారో దాని మీద కోపంతో ఉండకండి. వాళ్ళు ఒకవేళ మీ దగ్గరకు వస్తే వాళ్ళని ఫర్గివ్నెస్ చేయమంటున్నారు యూనివర్స్, క్షమించమంటున్నారు. వాళ్ళు మీ దగ్గరకు వస్తే క్షమిస్తే సక్సెస్ వస్తుందంట. అలా క్షమించండి, మీ దగ్గరకు వస్తే వాళ్ళని క్షమించండి. ఖచ్చితంగా వీళ్ళు మీ దగ్గరకు వస్తారు, వాళ్ళని క్షమించండి. క్షమిస్తే సక్సెస్ వస్తుంది అని అంటున్నారు యూనివర్స్. ఇదండి. రాశులు వచ్చేసి కుంభ, మిథున, తుల, మేష, సింహ, ధనస్సు, కర్కాటక, వృశ్చిక, మీన అన్ని రాశులు ఉన్నాయండి. నెంబర్స్ వచ్చేసి 8, 9, 5, 6, 1, 4, 5,
जब भी गेम खेलती हूँ तब तक अटकता रहता है और जैसी चार्जिंग लगाती हूँ वैसी इतना गर्म हो जाता है कि घर वाले आकर खाना बना देते हैं।
16.
गाइस यार पता नहीं शिवांगी का तो एकदम से बहुत ही ज्यादा पढ़ाई करने का मन कर गया।
अब मैं पूरे दिन गेम खेलूंगा इतना।
14, 23, 25 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయండి.
आज सुबह का बहुत ही मन कर गया पढ़ाई करने का।
ఈ డేట్ ఆఫ్ బర్త్తోని మీకు ఏదో ఒకటి అయితే కనెక్ట్ అయ్యి ఉంటుందండి.
अब मैं बाजार से पतंजलि का
మీరు విడిపోయిన డేట్లో, కలిసిన డేట్లో ఏదన్నా ఒక డేట్ అయితే ఉన్నాయండి. ఈ నెంబర్స్తో మీకు ఏదో ఒక సంబంధం ఉంటుంది.
जब भी गेम खेलती हूँ तब तक अटकता रहता है। मैं जैसी चार्जिंग लगाती हूँ वैसे इतना गर्म हो जाता है कि घर वाले आकर खाना बना देते हैं।
వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గరకు వస్తారండి. వస్తే వాళ్ళని క్షమించమంటున్నారు ఏంజిల్స్.
गाइस यार पता नहीं शिवांगी का तो एकदम से बहुत ज्यादा पढ़ाई करने का मन कर गया।
క్షమిస్తే
अब मैं पूरे दिन गेम खेलूंगा इतना।
మీకు ఇంట్లో సక్సెస్ ఉంటుంది. వాళ్ళు మారి వస్తారు ఖచ్చితంగా, మీకు ఇంట్లో సక్సెస్ ఉంటుంది, వాళ్ళని క్షమించండి అని యూనివర్స్ అంటున్నారు.
Oh wow, what's my hey, hello sir.
ఇదండి.
Playing game.